టెట్ సోషల్కి సంబంధించిన ఈ వీడియోస్ ఎవరికైనా యూజ్ అయితే లైక్ చేయండి. ప్రాచీన కాలంలో అక్షాంశాలు, రేఖాంశాలను ఉపయోగించి సవివరమైన పటాలు తయారు చేసిన ప్రఖ్యాత భౌగోళిక శాస్త్రజ్ఞుడు టాలమీ. It's important. ఇంతకుముందు మనం పటాల చరిత్ర తెలుసుకున్నాం. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన పటాలను గురించి తెలుసుకుందాం. ఆల్ ఇద్రసి గీసిన ప్రపంచ పటం. టాలమీ పుస్తకాలను ఉపయోగించి అరబ్బు పండితులు, నావికులు పటాలు తయారు చేశారు. 1154 సంవత్సరంలో తన రాజు కోసం ఆల్ ఇద్రసి 1154 సంవత్సరంలో అతని రాజు కోసం ప్రపంచ పటం తయారు చేశాడు. ఈ పటము వివరాలు అరబిక్ భాషలో ఉన్నాయి. ఈ పటము యురేషియా పూర్తి భాగం మరియు ఆఫ్రికా ఉత్తర భాగాన్ని చూపిస్తుంది. ఆఫ్రికా దక్షిణ భాగంను, ఆగ్నేయాసియా భాగాలను ఈ పటం చూపలేదు. ఈ పటం దక్షిణాన్ని పై భాగంలోను, ఉత్తరాన్ని కింది భాగంలోనూ సూచించింది. అరేబియాను పటం మధ్యలో చూపిస్తుంది. బైబిల్ ప్రకారం గీయబడిన ప్రపంచపటం. ఇది ఇంకొక రకమైన ప్రపంచపటం. టాలమీ పుస్తకాలు లభించకముందు యూరోపియన్లు బైబిలు భావనలకు అనుగుణంగా ప్రపంచ పటాన్ని చిత్రీకరించారు. ఇది సముద్రాలతో ఆవరించి ఉండి ఆసియా, యూరప్, ఆఫ్రికాలనే మూడు ఖండాలుగా విభజించి ఉంది. యేసుక్రీస్తు జన్మస్థలం గల జెరూసలేం గల ఆసియా ఖండంను అన్నిటికంటే పెద్దది మరియు ముఖ్యమైనదిగాను భావించి పటం పైన చూపించారు. యూరప్, ఆఫ్రికాలు చిన్నవిగా క్రింది భాగంలో చూపించారు. అంటే ఎలా చూపించారంటే వీళ్ళు జెరూసలేం, వీళ్ళు యేసుక్రీస్తు జన్మించినటువంటి జన్మస్థలం. ఇప్పుడు ఇది భూమి అనుకోండి. వాళ్ళు చూపించిన జన్మస్థలం జెరూసలేం జన్మస్థలం ఆసియా ఖండంని ఇలా పెద్దగా చూపించి వీరు గీసిన పటంలో యూరప్ను, ఆఫ్రికాను చిన్నగా చూపించారని చెప్తున్నారు. క్రింది భాగంలో, దీని క్రింది భాగంలో చిన్న భాగం. టాలమీ పుస్తకాలను చదివి గణిత శాస్త్ర కొలతల ఆధారంగా రూపొందించిన ప్రపంచ పటం. 1480వ సంవత్సరంలో యూరోపియన్లు టాలమీ పుస్తకాలను కనుగొన్నారు. దీనిని దూరాలు, దిశలు, ఖచ్చితమైన కొలతల ఆధారంగా గీయడం జరిగింది.